హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఈ వీడియోలో మనం egg mayonnaise ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా చిన్న వీడియో అండి, కంప్లీట్గా చూస్తేనే అర్థమవుతుంది.
ఈ వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే క్రిస్పీ రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్లో వస్తాయి.
egg mayonnaise చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జారు తీసుకోండి. ఒక ఎగ్, రెండు గార్లిక్ పీసులు, ఒక స్పూన్ పంచదార, పావు టీ స్పూన్ పెప్పర్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, పావు tea spoon salt, hundred M L oil. ఇప్పుడు ఈ మిక్స్ని fifteen to twenty seconds grind చేసుకుందాం. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందులో ఇంకో హండ్రెడ్ ఎంఎల్ వేసుకొని ఇంకొకసారి థర్టీ సెకండ్స్ గ్రైండ్ చేసుకుందాం. రెండోసారి గ్రైండ్ చేసుకున్నాం కదా, egg mayonnaise రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా మనం రెడీ చేసుకున్నామో. దీన్ని ఒక జార్లోకి తీసుకుందాం. ఈ మైనీస్లో ఈవినింగ్ స్నాక్స్ ఏవైనా డిప్ చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది టూ వీక్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎంత క్వాంటిటీలో అవసరమో అంత క్వాంటిటీ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. పిల్లలైతే ఈ స్నాక్ ఏదైనా దీంట్లో డిప్ చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా egg mayonnaise ఎలా తయారు చేసుకున్నామో. ఎగ్ లేకుండా కూడా mayonnaise తయారు చేసుకోవచ్చు. ఎగ్ లేకుండా మీకు మన రెసిపీ కావాలి అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నెక్స్ట్ వీడియో మీకు చేసి నేను చూపిస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఎన్నో మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Thank you for watching.